ఈ కడుపు కోత ఇంకో తల్లికెందుకు? కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. శిబిరాలు వేసి ఉన్నారు. ఉప పాండవులు యుద్ధభూమికి వెళ్ళలేదు. చిన్నపిల్లలు వారు గాఢనిద్రలో ఉన్నారు. అశ్వత్థామకు ఉన్మాదం కలిగింది. తొడలు విరిగిపోయి పడి ఉన్న దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, నీ పగను నేను చల్లారుస్తా అన్నాడు. పాండవుల మీదికి యుద్ధానికి వెళ్ళటం ఎలా? రాత్రివేళ ఆలోచిస్తూ కూర్చున్నాడు. అకస్మాత్తుగా ఎక్కడి నుంచో ఒక గుడ్లగూబ వచ్చి చెట్టు మీద ఉన్న ఒక పక్షి గూట్లో పెట్టిన పిల్లలను తన వాడి ముక్కుతో చీల్చి చెండాడేసింది. అది చూసిన అశ్వత్థామ పిచ్చెక్కిన వాడిలా అయిపోయాడు. శిబిరం మీద పడిపోయి నిద్రపోతున్న ధృష్టద్యుమ్నుడి కంఠాన్ని తుంచేశాడు. ఏనుగుల కుంభస్థలాలు భేదించాడు. గుర్రాల్ని చంపేశాడు. ఐదుగురు ఉప పాండవుల కుత్తుకలు కత్తిరించేశాడు. ఇన్ని చేశాక అర్జునుడు గుర్తొచ్చాడు. ఐదుగురు కొడుకులను చంపానని తెలిస్తే నన్ను బతకనీయడనుకొని పారిపోయాడు. మరునాడు ద్రౌపదీ దేవి ఏడుస్తున్నది. పాండవులు తిరిగొచ్చారు. అంతకన్నా కష్టం లోకంలో మరొకటి ఉంటుందా ఏ స్త్రీకైనా? ముందు ఐదుగురి శవాలు పెట్టుకొని గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నది. నీ కొడుకులను తెగటార్చిన వాడిని పట్టి తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పారేస్తా, నీ ఇష్టమొచ్చినట్లు శిక్షించు అన్నాడు అర్జునుడు. అన్నట్లే అశ్వత్థామను పశువును కట్టినట్లు కట్టి తీసుకొచ్చి ద్రౌపది ముందు పడేశాడు.
వీడే నీ పుత్రులను చంపినవాడు, నీ కాలితో వీడి తల తన్ను అన్నాడు. ద్రౌపదీదేవి అశ్వత్థామ దగ్గరకు వెళ్ళి, అయ్యా, నా కొడుకులు యుద్ధభూమికి రాలేదు, కవచం కట్టుకోలేదు, ఏ అస్త్రప్రయోగము చేయలేదు. అటువంటి పిల్లలు నిద్రపోతున్న వేళ రాత్రికి రాత్రే కబళించేశావా? నీకు చేతులెలా ఆడాయి అంది. ఐదుగురు భర్తలు నిలబడి ఉన్నారు. ఆవేశంతో ఊగిపోతున్నారు. ఊ అంటే చాలు భీమసేనుడు అశ్వత్థామ తలను వేయి వక్కలు చేసేస్తాడు. కానీ ఆ క్లిష్ట సమయంలో ఆవిడ ఏమన్నదో తెలుసా? కొడుకులు చచ్చిపోయి నేను ఏడుస్తున్నా, ద్రోణాచార్యుల వారితో కలిసి సహగమనం చేయకుండా ద్రోణుడి భార్య ఉన్న ఒక్క కొడుకు కోసమని ఇంటి దగ్గరుంది. ఆమె కొడుకు చచ్చిపోలేదు. నా ఐదుగురు బిడ్డల్ని చంపేశాడనే కోపంతో పాండవులు అశ్వత్థామను ఎక్కడ చిత్రవధ చేసేస్తారా అన్న భయంతో ఎంత ఏడుస్తోందో. గురుపత్ని ఏడుపు మన వృద్ధికి ప్రతిబంధకం కాకూడదు. వీడిని మనం చంపకూడదు. వీడు చేసిన తప్పు వీడినే కాల్చేస్తుంది. నేను పడుతున్న బాధ నాకు తెలుసు. వేరొక తల్లి ఎందుకు పడాలి? వదిలిపెట్టేయండి అన్నది. అంత గొప్పగా మాట్లాడటం, ధర్మానికి కట్టుబడటం తెలిసిన మహాతల్లుల పుట్టిన జాతి ప్రపంచంలో ఎక్కడైనా ఉంటే అది సనాతన ధర్మంలో మాత్రమే. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు. సర్వ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.